Hi hello welcome to our channel. ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతుండడంతో రాజకీయ సమీకరణలు రోజురోజుకు మారుతున్నాయి. గెలిపే లక్ష్యంగా అన్ని పార్టీలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించాలని అధికార పార్టీ వైసీపీ చూస్తుంటే జనసేన, టీడీపీ పార్టీలు ఉమ్మడిగా బరిలోకి దిగుతున్నాయి. ఇప్పటికే ఇరు పార్టీ మధ్య సీట్లు సర్దుబాట్లు, మేనిఫెస్టోలు తదితర అంశాలు ప్రస్తావన పూర్తయింది. ఈ తరుణంలో తాజాగా జనసేన నేత మెగా బ్రదర్ నాగబాబు కాపు నేతలతో, ప్రముఖ బిజినెస్ నేతలతో విశాఖలో భేటీ అయ్యారని తెలుస్తుంది. విశాఖలోని బీచ్ రోడ్లోని ఉన్న ఒక కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చ సాగినట్లు మనకున్న సమాచారం. ఈ సమావేశంలో పాల్గొన్న వారికి సెల్ ఫోన్లు కూడా అనుమతి ఇవ్వకుండా జాగ్రత్తలు వహించారట నిర్వాహకులు. వచ్చే ఎన్నికల్లో జనసేన, టీడీపీ గెలుపు ప్రధానంగా పనిచేయాలని నిర్ణయించారట. అలాగే సీఎం అభ్యర్థిపై నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలను ఎవ్వరూ పట్టించుకోవద్దని, పదవులపై pawan kalyan, చంద్రబాబు నిర్ణయమే ఫైనల్ అని అన్నారు. మిగిలిన నాయకులు పరిగణనలోకి తీసుకోవద్దని స్పష్టం చేశారట. రెండు సామాజిక వర్గాలకే ఇంతకాలం అవకాశం లభించినందున ఇప్పుడు మార్పు రావాల్సిందేనని తీర్మానం చేసినట్టుగా ప్రచారం సాగుతుంది. అభ్యర్థి ఎవరనే దానికంటే వచ్చే ఎన్నికల్లో జనసేన, టీడీపీ విజయం లక్ష్యంగా పనిచేయాలని కాపు నేతలకు, వ్యాపార ప్రముఖులకు నాగబాబు కోరారట. And please subscribe and share our channel.